ఏంటి నానా సీరియల్ చూస్తుంటే కట్టేసావు?
ఎందుకు వచ్చావు కాలేజీకి? నాకేమని చెప్పాక డబ్బులు, నువ్వు ఎందుకు వచ్చావు కాలేజీకి అసలుకి?
ఏమైందిరా అలా కోప్పడతావు? లాస్ట్ డేట్ అన్నావు ఎగ్జామ్ ఫీజు కడతాం, అందుకే వచ్చాను. స్టూడెంట్కి ఎవరికి కనపడలేదురా, నేను మాస్టర్ ఫీజు కట్టాను వచ్చేసాను.
చిన్నప్పుడేమో స్కూల్లో ఊర్లో అవమానం, ఇప్పుడేమో కాలేజీలో అవమానం, అందరికీ తెలిసిపోయింది.
అరే నాని, ఎందుకు వచ్చావమ్మా? మీ అమ్మ కళ్ళు కనిపించవా? గుడ్డిదా? అమ్మ కళ్ళు కనిపించవా? గుడ్డిదా? కాదులేరా. అరే ఊరుకుంటా. అసలు ఎందుకు వచ్చావమ్మా స్కూల్కి? నా పరువు మొత్తం పోయింది.
భోజనానికి ఇంటికి వస్తానన్నావు కదరా, వస్తావో రావో అని నేనే వచ్చా.
ప్రతి వాళ్ళు గుడ్డిది గుడ్డిది అంటున్నారమ్మా, పరువు మొత్తం పోతుందమ్మా. అమ్మా అసలు నువ్వు మా స్కూల్కి రావద్దమ్మా, వాళ్ళందరూ అంతే అంటున్నారమ్మా. నాకు అసలు దరిద్రం అయిపోయింది. వచ్చి
అయ్యయ్యో, ఈ ఊరికే దరిద్రం పట్టింది, వీళ్ళు ఎదురొచ్చారండి.
ఛీ గుడ్డిదాన.
ఊరికే దరిద్రం గుడ్డిదానే.
ఛీ గుడ్డిదే ఎదురొచ్చింది, ఈ రోజంతా దరిద్రమే.
ఛీ గుడ్డిదాని కొడుకు దరిద్రుడు. ఛీ
అందుకే అమ్మ నీతో రాని.
అందుకేనావా నీతో చిన్నప్పటి నుంచి రాంది. ఛీ.
విజయ్ రారా. రే నేను ఎవరికి కనపడలేదురా, మాస్టర్కి డబ్బులు కట్టి ఫీజు వచ్చేసాను రా.
ఆ మాస్టరే క్లాస్లోకి వచ్చి ఏంట్రా మీ అమ్మకి కళ్ళు కనపడవా అని అడిగారమ్మా. ఇక అప్పటి నుంచి ప్రతి ఒక్కడు ఏంట్రా మీ అమ్మ గుడ్డిదా గుడ్డిదా అని అడుగుతున్నారమ్మా. ఛీ.
నానా, ఆయన చూస్తే అలా వెళ్ళిపోయారు, నువ్వు చూస్తే గుడ్డిది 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 అంటున్నావు. దేవుడు పెట్టిన దానికి నేనేం చేస్తాను నానా? బాధపడబాకు నానా, కన్నా బాధపడబాక.
అసలు నువ్వు అంటుకోబాకమ్మా.
ఊళ్ళో వాళ్ళందరూ గుడ్డిది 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 అంటున్నారు, నువ్వు కూడా అలా అంటే ఎలా నానా? నేనేమైపోవాలి? నీ మీదే ప్రాణాలు పెట్టుకు బతుకుతున్నాను రా నేను.
అవ్వ ఇదంతా కాదమ్మా, నేను నీ కడుపురం పడతాం నా దరిద్రం. ఆయన వెళ్ళిపోయాడే, ఆయనతో పాటు నాకు కూడా కొంచెం విషం ఇచ్చి చంపే ఉండాల్సిందమ్మా. ఛీ!
విజయ్ విజయ్, అయ్యేం మాటలు రా. అయ్యో అయ్యో, గుడ్డిది గుడ్డిది అని కన్న కొడుకు అలాగే అంటున్నారు, ఊళ్ళో వాళ్ళు అలాగే అంటున్నారు. దేవుడా నేనేం పాపం చేశాను, నేనేం పాపం చేశాను దేవుడా, నేనేం పాపం చేశాను.
సార్ నమస్తే సార్.
నమస్తే
ఏంటి సార్ పిలిచారంట?
విజయ్. నెక్స్ట్ ఏంటి ప్లాన్, ఏం చదవాలని ఏంటి? సరే, ఇంతకీ మీ అమ్మగారు ఏం చేస్తారు?
రోడ్డు పక్కన చిన్న కొట్లో సమోసాలు అమ్ముతూ ఉంటారు సార్.
విజయ్, నువ్వు బాగా చదివే కుర్రాడే కాబట్టి నీకు విషయం చెప్తా. విజయవాడలో మా ఫ్రెండ్ కాలేజీ ఉంటుంది, మంచి కాలేజీ, బాగా చెప్తారు. అక్కడ నువ్వు జాయిన్ అయ్యి ఒక 3 సంవత్సరాలు కష్టపడి బాగా చదివావనుకో, మంచి ఉద్యోగం వస్తుంది, బాగా సెటిల్ అవుతావు, నీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఏమంటావు మరి?
సరే సార్.
కొంత ఖర్చు అవుతుంది, మిమ్మల్ని ఒకసారి రమ్మని చెప్పు.
సరే సార్.
విజయ్, నీవు రేపు ప్రొద్దున 9 గంటల బండికి బయలుదేరు. ఆ కాలేజీ చెప్పాను కదా, మా ఫ్రెండు చక్రవర్తి మంచివాడు, మంచి కాలేజీ. నువ్వు అక్కడికి వెళ్ళి ఆయన కలిసిన తర్వాత దీనిలో అన్ని విషయాలు రాశాను, అప్లికేషన్ లెటర్స్ అన్ని దీనిలో ఉన్నాయి. ఈ ఆయనకు అందజేసి చక్కగా చదువుకో. అక్కడ మంచి కాలేజీ, హాస్టల్, ఫుడ్ అంతా బాగుంటుంది. నువ్వు కష్టపడి చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుంది. ఆ తర్వాత చాలా హ్యాపీగా బ్రతకవచ్చు, బాగుంటుంది. ఓకేనా? సో విజయ్, ఒక మాట, ఫీజు విషయం దాని గురించి నువ్వేమీ బెంగ పెట్టుకోవద్దు, అవన్నీ నేను సర్దుబాటు చేస్తాను. నువ్వు మాత్రం బాగా చదువుకుని ప్రయోజకుడు కావాలి. ఓకేనా?
సార్ చాలా thanks sir.
ఏ పర్లేదు పర్లేదు అయ్యా, ఓకే, హ్యాపీ, చదువుకు బాగా.
సరే సార్. సరే సార్.
నానా బాగా చదువుకోరా, నీ మీదే ఆశలు పెట్టుకున్నాను, నువ్వు బాగా చదువుకో నాన్న. తిని ఆరోగ్యం జాగ్రత్త పెట్టుకో, అప్పుడప్పుడు వస్తూ ఉండు, ఫోన్ కూడా చేస్తూ ఉండు బాబు.
సర్లే సర్లే అమ్మా, ఏం మాట్లాడ బాబు.
అనబాకు నానా, నువ్వు వెళ్తుంటే భలే ఏడుపుగా ఉందిరా, నువ్వు ఎలా ఉంటావో ఏం చేస్తావోనని. బాగా చదువుకో నాన్న, నువ్వు టైంకి తిని బాగుంటే చాలు, వస్తూ ఉండయ్యా.
సరే అమ్మా, వెళ్ళొస్తాను. ఇక ఈ ఊర్లో మాత్రం అడుగు పెట్టినామా, ఉద్యోగం వచ్చినా అక్కడే.
అరే నానా విజయ్ రా నానా, అప్పుడప్పుడు వస్తూ ఉండయ్యా, ఫోన్ చేయ్యా, వెళుతుంటే బాధగా ఉంది.
సరే అమ్మా, వెళ్ళొస్తా వెళ్ళొస్తా అమ్మా, బాయ్.
బాబు విజయ్, విజయ్ బాబు విజయ్ అయ్యా జాగ్రత్త అయ్యా, విజయ్ జాగ్రత్త అయ్యా, జాగ్రత్త అయ్యా.
సరే అమ్మా, బాయ్.
అయ్యా
హలో విజయ్.
సార్ బాగున్నారా?
బాగున్నానయ్యా. ఏం చేస్తున్నావు?
అదే సార్, క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది, మీకు చెప్దామని చేశాను.
ఆహా, వెరీ గుడ్, శుభవార్త, బాగుంది.
టెక్ మహీంద్రాలో వచ్చింది సార్.
వెరీ గుడ్, దిగులేదు
సంవత్సరానికి 7 లక్షల ప్యాకేజీ.
మరీ మంచిది, నీ కష్టం ఫలించిందయ్యా, happy.
సో మీకు thank you sir. మీకే ముందు చెప్దామని చెప్పి చేశాను
ఓకే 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 మంచి విజయ్, కష్టపడ్డావు, బాగా చదువుకున్నావు, మంచి పొజిషన్ సంపాదించావు, మంచిది, సంతోషం. అయితే ఈ విషయాన్ని నాకంటే ముందుగా అమ్మగారు చెప్పుంటే ఎంతో సంతోషించేది.
సార్. దయచేసి ఆ మహాతల్లి ప్రస్తావన మాత్రం తీసుకురావద్దు సార్. ఎందుకంటే మీరు నన్ను నా బాకు చూసుకుంటూ నాకు ఫీజు కడుతూ, సో నా మంచి చెడు మీరు చూస్తున్నారు కాబట్టి నా ఆనందాన్ని మీకు పంచుకుందామని చేశాను సార్. ఈ సమయంలో అలాంటి ఆమె ప్రస్తావన తీసుకురావద్దు సార్ దయచేసి.
నమస్తే మాస్టారు.
నమస్తమ్మా, నేనే మీ ఇంటికి వచ్చి చెప్దాం అనుకుంటున్నాను.
అయ్యగారు చెప్పండి.
విజయ్కి మంచి ఉద్యోగం వచ్చింది, మంచి ప్యాకేజీ ఇచ్చారు.
అవునా అయ్యగారు? అవునా అయ్యగారు?
దాదాపు నెలకి 50,000 పైన వస్తుందమ్మా.
నా మాస్టర్ గారు మంచి శుభవార్త చెప్పారయ్యా ఎదురొచ్చి అని సంతోషపడాలో దుఃఖపడాలో తెలియట్లేదు మాస్టర్ గారు. మళ్ళీ 3 సంవత్సరాలు అవుతుంది మాస్టర్ గారు, ఒక్క ఫోన్ అన్నా చేయటం లేదు, రావటం లేదు. ఒక్క ఫోన్ చేయించి మాట్లాడచ్చండి మాస్టారు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు మాస్టర్.
మీరు బాధపడకండి, అతనే ఫోన్ చేసి మీకు మాట్లాడిస్తాగా. మా బాధపడకండి.
మాస్టారు
హలో విజయ్. హలో, నేనేనయ్యా.
మాస్టరు చెప్పండి మాస్టరు.
ఒక్కసారి అమ్మగారు ఇక్కడ ఉన్నారు, నా దగ్గరే ఉన్నారు, ఒక్కసారి మాట్లాడు అమ్మతో, ఒక్కసారి మాట్లాడు, సంతోషపడుతుంది. Hello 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 Vijay, Vijay మాట్లాడట్లేదు. మీ పేరు చెప్తేనే కట్ చేస్తాడమ్మా. తప్పనిసరిగా నేను మళ్ళీ ప్రయత్నం చేసి ఏదో రకంగా మీతో మాట్లాడి చేస్తా, తప్పనిసరిగా, మీరు బాధపడకండి.
సరే మాస్టారు, మీ ఒక్క ఫోన్ చేయించి మాట్లాడించండి మాస్టారు, మీ పుణ్యం.
అలాగేనమ్మా, తప్పనిసరిగా.
నమస్తే మాస్టర్ గారు.
నమస్తే.
నమస్తే మాస్టర్.
నమస్తే. అమ్మా కూర్చోండి.
పర్లేదు సార్,
పర్లేదు సార్.
ఏం పర్లేదు, కూర్చోండి.
సార్
పళ్ళు తీసుకోండి సార్.
ఎందుకయ్యా ఇవన్నీ ఇప్పుడు?
సార్ మీరు పిలిచారు రమ్మని.
అవునయ్యా, ఇప్పుడు మీతో పాటు చదువుకున్న విజయ్ మీకు గుర్తున్నాడు కదా?
అవును సార్.
అతను కూడా మీలా బాగా చదువుకుని ఉద్యోగంలో సెటిల్ అయ్యాడు. ప్రస్తుతం మరి విజయవాడలో ఉంటున్నాడు. అతను ప్రస్తుతం మీతో కాంటాక్ట్లో ఉన్నాడా?
ఉన్నాడు సార్.
ఉన్నారు సార్, ఉన్నారు.
ఏమీ లేదయ్యా, అతను చిన్నప్పటి నుంచి తల్లి అంటే కొంచెం ద్వేషంతో ఉంటున్నాడు. ఎన్నిసార్లు ఆవిడ ప్రయత్నం చేసినా రావటం లేదు. సరే అయ్యా, మీరు ఏదో విధంగా అతన్ని కన్విన్స్ చేసి మరి ఆ తల్లి బాధను తీర్చాలి కాబట్టి అతను వచ్చే చేయండి గట్టిగా కాస్త.
అలాగే sir.
Okay, thank you.
Ganesh ఎక్కడ వచ్చావు? కింద ఉన్నావా? పైకి వచ్చే పైకి వచ్చే.
అమ్మా
చాలా రోజులు అయిందిరా చూసి. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏం తీసుకుంటావు? కాఫీ, కూల్ డ్రింక్, వాటర్? కూర్చో కూర్చో. ఏం తీసుకున్నా?
అరే ఆగరా, ఇప్పుడైతే కాదులే కానీ కూర్చో. లేదు మామ, చాలా కాలం అయింది, అందరూ చదువుకున్నాం, సెటిల్మెంట్ అయిపోయాం.
అవునరా.
ఏంటి గెట్ టుగెదర్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం రా.
సూపర్ రా, ఖచ్చితంగా మనం చాలా రోజులు కలుస్తున్నాం. సో మంచి రిసార్ట్ ఒకటి బుక్ చేద్దాం. సో మంచి రిసార్ట్లో మనం సూపర్గా ఎంజాయ్, స్విమ్మింగ్ పూల్ ఇవన్నీ ఖచ్చితంగా మనం బాగా ఎంజాయ్ చేయాలిరా గణేష్.
అది కాదురామా, అంటే మన ఊరు మన స్కూల్ కదా, అంతా మన వాతావరణం, మన ఊర్లోకి రావాలి, మన స్కూల్ దగ్గర చేసుకోవాలని కదా.
అవునరా.
పైగా మన టీచర్స్, హెచ్ఎం వీళ్ళందరూ ఉన్నారు కదరా.
అయినా నీకు తెలియదారా గణేష్, నేను మళ్ళీ ఆ ఊరు రావాలన్నా ఆ ఊరు మనుషులతో మాట్లాడాలన్నా నాకు ఇష్టం ఉండదని. చిన్నప్పటి నుంచి ఎంతోమంది ఎన్నో విధాలుగా నన్ను అవమానించారు. అందుకని నేను ఆ ఊరు నుంచి వదిలి వచ్చేసిన తర్వాత ఇన్ని సంవత్సరాలు కూడా మళ్ళీ ఆ ఊరు రాకపోవడానికి కారణం. అరే గణేష్, మా తండ్రి ఎలా ఉంటాడో తెలియదు. నేను ఆమెను ఎప్పుడు ఇబ్బంది పెట్టలేదు. ఆమె కన్ను ఎలా పోయిందో నాకు తెలియదు. కానీ ప్రతి ఒక్కరు కానీ గుడ్డది గుడ్డది, దరిద్రపతి దరిద్రపతి, ఆమె పుట్టిన పాపకి నన్ను కూడా దరిద్రపుడి కొడుకు అని ఎంత హేళన చేశారా గణేష్. అందుకనే కదా ఆ ఊరిని ఆ ప్రజల్ని అందరినీ వదిలేసి ఇక్కడే చదువుకుని ఇక్కడే సంపాదించి ఇక్కడే మంచిగా సెటిల్ అయ్యాను. అరే గణేష్, నా మాటిని ఆ గెట్ టుగెదర్ ఏదో ఇక్కడే చేసుకున్నారా. కావాలంటే మన ఈవెంట్కి అయ్యే ఖర్చు మొత్తం నాదే.
అరే మా అమ్మకి తెలియనేమోరా, అసలు నువ్వు వచ్చి వెళ్ళే సంగతి కూడా అమ్మకి తెలియదురా. రే నా మాట ఏంట్రా, రారా, వచ్చి మన వాళ్ళందరితో ఎంజాయ్ చేసి సార్లని మేడమ్స్ని అందరినీ కలుద్దాంరా, ప్లీజ్ రా. రే నువ్వు రావని మన వాళ్ళందరూ ఫిక్స్ అయిపోయారా. రే ఆడు నా ఫ్రెండ్ రా, నేను చెబితే వస్తాను రా అని చెప్పి వాళ్ళకి చెప్పి వచ్చాను రా. రే నా ఫ్రెండ్షిప్ నిలబెట్టరా ప్లీజ్ రా. రే రారా.
అరే నువ్వు అప్పుడు అమ్మాయిలు కలిగిన పులిహార ఇప్పుడు నాకు కలుపుతున్నావు కదరా. అరే నీకు కానీ నువ్వు చెప్పిన విధానంలో మాత్రమే మన ఫ్రెండ్స్కి వచ్చి అక్కడ టైం స్పెండ్ చేసి రావటానికి నేను ఒప్పుకుంటున్నాను రా. కానీ అక్కడికి వచ్చిన తర్వాత అరే అమ్మరా ఒక నిమిషం చూద్దాంరా, ఒకసారి అన్న చూసి వెళ్ళరా అని చెప్పి నన్ను కానీ ఇబ్బంది పెట్టినట్టుంటే మాత్రం మళ్ళీ నా మొహం మీకు కూడా చూపించను రా.
రే అలా ఏం జరగదులేరా, నేను చూసుకుంటా కదరా, నేనున్నా కదరా, రారా, నువ్వు వస్తానన్నావు ఇదే చాలరా నాకు. మన వాళ్ళకి మనం ఏంటో చూపిద్దాంరా.
సరేరా, ఓకేరా.
రే ఆడు ఇప్పుడు వస్తే ఏం చెప్పాలరా? ఆల్రెడీ బయలుదేరిపోయాడంట్రా. అది చాలా టెన్షన్గా ఉందిరా మామ.
రేయ్ మనకెందుకురా భయం, మాస్టర్ గారు కూడా వస్తున్నారుగా, కంగారు పడకు, మనకేం రిస్క్ ఉండదు. అయినా కానీ నిన్న విజయ్ వస్తున్నాడని వాళ్ళ అమ్మగారితో మనం చెప్పినప్పుడు ఆవిడ మన మీద చూపించిన ప్రేమ, వాత్సల్యం చాలా వెలకట్టలేనివి. ఆవిడ కళ్ళల్లో కనిపించిన మెరుపు, అది ఆనందం అనాలో సంబరం అనాలో తెలియదురా. నిజంగా చాలా గొప్పగా అనిపించింది, నా గుండెకి ఎంతో హాయిగా అనిపించింది. అయినా మనం తప్పేం చేయట్లేదురా. కొడుకు దూరమైన బాధని ఆ తల్లికి మనం తగ్గిస్తున్నాం. దీని గురించి నువ్వేం కంగారు పడద్దు, ఓకేనా? అన్నీ సవ్యంగానే జరుగుతాయి. అరే మాస్టర్ గారు కూడా వచ్చేసారు.
హలో గణేష్, మీ ఫ్రెండ్ విజయ్ వస్తున్నాడా?
వస్తున్నారు సార్.
వెరీ గుడ్, మంచి పని చేశారా.
వస్తున్నాడు సార్.
సార్ వాడే ఫోన్ చేస్తున్నాడు సార్. హలో,
గణేష్ ఎక్కడరా? ఇక్కడ నేను ఆల్రెడీ స్కూల్ దగ్గరకు వచ్చాను, ఎవరు లేరు, హడావిడి ఏం కనపడతలేదు.
స్కూల్ దగ్గర ఉన్నావా? మన మాస్టర్ గారు వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇక్కడికి వచ్చేసి
ఓకే ఓకే, మన మాస్టర్ దగ్గర ఉందా మూమెంట్ అంతా? ఓకే, అక్కడికి వచ్చేస్తున్నారు అలా అయితే.
ఓకే రమ్మను.
రారా, ఎక్కడెక్కడ.
వస్తున్నారా? గణేష్ ఫంక్షన్ ఎక్కడరా? మన వాళ్ళంతా ఏరి, హడావిడి ఏది అసలు? ఏంట్రా ఎవరు ఏం మాట్లాడరేంట్రా?
ఫంక్షన్ ఏమీ లేదు, కేవలం నేను రప్పించాలని మాత్రమే గెట్ టుగెదర్ అని ఏర్పాటు చేసినట్టు చెప్పారు అంతే.
ఎందుకు మాస్టర్ గారు, నాతో ఏమైనా పని ఉందా?
అమ్మ నిన్ను చూడాలని కలవరిస్తోంది, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు రావటం లేదు. అందుకని మీ ఫ్రెండ్స్ ఈ ప్లాన్ చేశారు.
మీరు కూడా ఎలా చేస్తారని అనుకోలేదు మాస్టరు. అయినా నా బాధ అంతా నీకు చెప్పేగారా మిత్ర ద్రోహి, ఇంకొకసారి జీవితంలో నీ మొహం చూస్తే ఒట్టు.
ఏ గణేష్ తప్పులేదు, నేనే చెప్పి పంపించా.
నేను రాను సార్, ఆ మొహం చూడటం కూడా నాకు ఇష్టం లేదు సార్. ఆవిడ ఒకటి ఉంది అనే విషయం కూడా మర్చిపోయి బ్రతుకుతున్నాను సార్. సార్ నన్ను ఈ చీకటిలో నుంచి వెలుతురులోకి పంపించింది మీరే, దయచేసి మళ్ళీ నన్ను ఈ చీకటిలోకి లాగొద్దు సార్.
విజయ్, అదే నేను చేసిన తప్పు.
అదేంటి మాస్టారు?
మరి ఇన్నాళ్ళు నీకు ఫీజు కట్టింది సంవత్సరానికి 50,000 ఎవరు అనుకుంటున్నావు? నేను కాదు, మీ అమ్మే కట్టింది. ఇన్నాళ్ళు మిమ్మ నీతో చెప్పొద్దని మాట తీసుకున్నా దగ్గర. ఇన్నాళ్ళు నీ జీవితంలో వెలుగు నింపింది నేను కదయ్యా, మీ అమ్మే.
నమస్తే సార్, విజయవాడ అమ్మగారినండి, రమ్మన్నారంట కదా.
నమస్తే అండి. హాయ్, రండి కూర్చోండి. ఏమండి, మీ అబ్బాయి విజయ్ బాగా చదువుతాడు కాబట్టి మాకు తెలిసిన మిత్రుని కాలేజీ విజయవాడలో ఉందండి.
చెప్పండి సార్.
మంచి కాలేజీ, బాగా చెప్తారు. అందువల్ల చదివే కుర్రాళ్ళు మనం ప్రోత్సహించాలి.
అవును సార్.
అందువల్ల 3 సంవత్సరాలు డిగ్రీ కోర్సు, సంవత్సరానికి 50,000 అవుతుందండి.
అవును సార్. అవును సార్.
అయితే మీ పరిస్థితిని బట్టి నాకు ఈ సంవత్సరం ఒక 25,000 మీకు ఇద్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత మీరు కంటిన్యూ చేస్తారు కానీ అదే చెప్దామని రమ్మని చెప్పానండి.
ధన్యవాదాలు సార్. నేను మీరు చెప్పిన మీరు కడతానన్నట్టు ఎవరికి చెప్పను సార్. నేను కడుతుంది మాత్రం మా బాబుకు తెలియనివ్వకండి. నా కన్ను ఇలా ఉంటానా, అందరూ ఎగతాళిగా మాట్లాడుతున్నారు, హేళనంగా మాట్లాడుతున్నారు సార్. అది విని బాబు బాధపడుతున్నారు. ఈ ఊరు నుంచి వెళ్ళిపోవటం కావాలి సార్. కడతాను సార్, నేను కట్టినట్టు మా బాబుకు తెలియనివ్వకండి.
బాధపడకండి అమ్మా. కుర్రవాడు ఈ 3 సంవత్సరాలు కష్టపడి చదువుకుని ప్రయోజకుడైతే ఉద్యోగం వస్తుంది, చక్కగా సెటిల్ అవుతాడు, హ్యాపీగా ఉంటుంది. అంతవరకు కాస్త ఓపిక పట్టండి.
అయ్యగారు ఎంత కష్టమైనా కడతాను అయ్యగారు ఫీజు. నేను కడుతున్నట్టు వాడికి తెలియనివ్వకండి.
ఓ లక్ష్మి,
అయ్యగారు చెప్పండి. నమస్కారం అండి.
ఇగో మొన్న డబ్బులు అడిగావు కదా, ఇగో తీసుకొచ్చాను, తీసుకో.
అవునయ్యగారు. అయ్యగారు ఏదో పేద్దాన్ని రూపాయి రూపాయి కూడబెట్టుకుని బాబు చదువు కోసం దాచుకున్నాను అయ్యగారు. నేను ఇచ్చానని మాత్రం బాబుతో చెప్పమాకండి అయ్యగారు. వాడి కోసం నేను ఎంత కష్టాన్నైనా భరాయిస్తానయ్యా.
సరేనమ్మా, ఇంకా 2 సంవత్సరాలు కష్టపడితే అతను చదువు పూర్తి అవుతుంది, ప్రయోజకుడు అవుతాడు, మంచి ఉద్యోగం వస్తుంది.
వాడు అభివృద్ధిలోకి రావటం కోసం నా ప్రాణాన్నైనా అర్పిస్తానయ్యా. సరే మాస్టర్ గారండి, వెళ్ళొస్తాను.
మంచిదమ్మా.
మీ సహాయాన్ని మాత్రం మరవలేను మాస్టర్ గారు.
అరే మామ, సమాజంలో చుట్టుపక్కల ఎవరో ఏదో అన్నారని కారు కూతలు కూశారని నువ్వు కూడా అలా అంటాం తప్పురా విజయ్. అరే మామ, నీ చిన్నప్పటి నుంచి నువ్వు ఏది కోరితే అది కొనిపెట్టి, నీ స్కూల్ ఫీజు, కాలేజీ ఫీజు, నువ్వు కాలేజీకి వచ్చినాక ఇంత మంచి బట్టలు కొనిపెట్టింది ఎవరనుకున్నావు? మీ అమ్మగారు. మీ అమ్మగారిని హేళన చేస్తే నువ్వు అవమానంగా ఫీల్ అయ్యావే, వాళ్ళందరూ కాదు, మీ అమ్మగారు.
మంచి పాయింట్ అడిగా వెంకటేష్.
మాస్టారు, ఇదంతా నిజమా? నాకు ఫీజు కట్టింది మా అమ్మ.
అవునయ్యా, మొదటి సంవత్సరం మాత్రమే నేను 25,000 కట్టాను, మిగతాదంతా మీ అమ్మగారు కట్టారు.
అరే, నువ్వు వస్తున్నావనే మాట ఆవిడ చెవిన పడగానే ఆవిడ ఆనందానికి అవధులు లేవురా.
భగవంతుడా, నా కొడుకును కళ్ళారా చూసుకునే భాగ్యం కలిగించయ్యా, ఆనందంగా కన్ను మూస్తానయ్యా. బాబు బాగున్నారా బాబు?
మీరు బాగున్నారండి?
బాగున్నానయ్యా.
అమ్మా, విజయ్ రేపు ఆదివారం వస్తున్నాడమ్మా, మేమే మీ దగ్గరికి తీసుకొస్తాం.
ఇక మీ కొడుకును చూసి మీరు ఆనందపడండి.
మీరు ఆనందంగా ఉండండి అమ్మా.
అయ్యో బాబు, ఎంత మంచి శుభవార్త చెప్పారయ్యా. అయ్యో బంగారాలు, ఎంత శుభవార్త చెప్పారు. అయ్యో కూర్చోండి అయ్యా, కూర్చోండి. ఏం స్వీట్లు కూడా లేవే, కూర్చోండి అయ్యా, కూర్చోండి.
అమ్మా అమ్మా జాగ్రత్త అమ్మా.
ఉండండి అయ్యా, ఉండండి అయ్యా, ఉండండి. నోరు తీపి చెప్తాను బాబు బాబు బాబు. ఎంత శుభవార్త చెప్పారయ్యా, మీ రుణం ఎలా తీర్చుకోవాలో.
అరే, మన శరీరంలో 206 బోన్స్ ఒకేసారి విరిగితే ఎంత బాధ కలుగుతుందో, అమ్మ మనల్ని ప్రసవించేటప్పుడు కూడా అంతే బాధ కలుగుతుందిరా. ఈ సమాజం కోసం కన్న తల్లిని దూరం చేసుకోకురా.
మీరంతా చెప్పిన మాటలు విన్నాక నేను చేసిన తప్పేంటో నాకు తెలిసి వచ్చిందిరా. నాకు వెంటనే మా అమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాల మీద పడి నన్ను క్షమించమని అడగాలని ఉందిరా. అమ్మా, అమ్మా, పడుకున్నావమ్మా? నా ఈ పాపిష్టి మొహాన్ని నీకు చూపించాలంటేనే నా మీద నాకే కంపరంగా ఉందమ్మా. అమ్మా, నీ విజయాన్ని వచ్చానమ్మా. అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను మీ పట్ల చాలా పొరపాటు చేశానమ్మా, క్షమించమ్మా. అమ్మా, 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 లే అమ్మా, అమ్మా. అరే గణేషు, వెంకటేషు, అమ్మ లెగవట్లేదురా.
ఏమైంది ఆంటీ?
అరే అమ్మ లెగవట్లేదురా,
ఏంట్రా నువ్వేం మాట్లాడలేదా?
నాకేం చేయాలో అర్థం కావట్లేదురా. అమ్మా,
ఆంటీ, ఆంటీ,
ఏంట్రా రే, అమ్మ ఏదో లెటర్ రాసి పెట్టుందిరా. రే రే రే, అమ్మ లెటర్ రాసింది.
ఏం రాశారా?
విజయ్, నీకో విషయం చెప్తున్నా విను. చిన్నప్పుడు నీకు
అరే చిన్ని, నేను లోపలికి వెళ్ళి అన్నం వండుతాను, నువ్వు ఆడుకోయే. ఏమైందిరా? ఏమైందిరా?
అమ్మ కళ్ళు బాగా మంట పడుతుంది.
అయ్యో అయ్యో అయ్యో, హాస్పిటల్కి వెళ్దామా? హాస్పిటల్కి వెళ్దామరా, కన్ను కడుగుతారా? అయ్యో అయ్యో, ఏందిరా ఇది? ఏం పొడుచుకుందిరా, కన్ను పోయినట్టుంది కదరా. అరే అయ్యో అయ్యో, పద హాస్పిటల్కి వెళ్దాంపా.
అలా నిన్ను హడావుడిగా హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. డాక్టర్ గారు నన్ను ఏం జరిగిందమ్మా అని అడిగారు. డాక్టర్ గారు టెస్ట్ చేశారు నిన్ను మిషన్ ద్వారా. అప్పుడు నీ వయసు 3 సంవత్సరాలు. నా గుండెల నిండా ఒకటే బాధ, టెన్షను, ప్రాణం పోయినట్టు అనిపించిందిరా. డాక్టర్ గారు టెస్ట్ చేసి నిన్ను బయట కూర్చోబెట్టి నన్ను లోపలికి రమ్మన్నారు. డాక్టర్ గారు నన్ను కూర్చోమ్మా అని చెప్పి అప్పుడు చెప్పారు, పిడుగులాంటి వార్త, నీకు కన్ను పోయిందని. అప్పుడు నేను ఒక కన్నుతో నా బాబును చూడలేను అని, అవసరమైతే నా కన్ను బాబుకు పెట్టమని అడిగాను. అలా చేస్తే చట్టరీత్యా నేరం అమ్మా అని అన్నారు. అయినా డాక్టర్ గారు పర్వాలేదు, మీ కాళ్ళు పట్టుకుంటాను అని బతిమలాడారు. నా బాబు ఒక కంటితో ఉంటే అందరూ ఎగతాళి చేస్తారని ఆయన కాళ్ళు పట్టుకొని బతిమలాడాను. ఆయన నా బాధ చూడలేక సరే చేస్తానమ్మా, కానీ మా పేర్లు మాత్రం బయటికి రానికూడదు అని చెప్పారు. ప్రాణం పోయినా సరే ఎవ్వరికి చెప్పను డాక్టర్, ఆఖరికి నీ కొడుకు కూడా చెప్పకూడదమ్మా అని చెప్పి కాగితాల మీద సంతకం పెట్టించుకొని అప్పుడు ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు నాన్న. ఇప్పుడు నువ్వు చూస్తుంది నా కన్నుతో నాన్న.
అరే విజయ్ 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 విజయ్, అరే ఊరుకోరా, అరే విజయ్ ఊరుకో.
నాకు చూపునిచ్చి ఈ లోకం దృష్టిలో నువ్వు మాటలు పడ్డావమ్మా. ఎంత పాపం చేశానమ్మా, ఎంత పాపం చేశాను.
రే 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 రే
అరే ఊరుకోరా,
రే రే ఆగరా రే రే
ఊరుకోరా, ఊరుకో
అమ్మా అమ్మా,
రే రే విజయ్
ఆఖరి చూపు.
విజయ్, ఊరుకో విజయ్.
విజయ్ ఊరుకోరా రే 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 ఊరుకోరా రే రే
నువ్వు ఏడిస్తే మీ అమ్మగారు తిరిగి రారుగా.
ఎంత పాపం చేశాను
రే రే ఏడవకోరా రే రే.
అమ్మా. ఒక్కసారి లేవమ్మా, ఒక్కసారి లేవమ్మా, నీ కొడుకుని విజయన్ వచ్చాను చూడమ్మా, ఒక్కసారి చూడమ్మా. నన్ను కూడా దీంతో తీసుకెళ్ళిపోమ్మా, నేను ఉండలేనమ్మా.
ఆంటీ లేవండి ఆంటీ, మీ బిడ్డలో మార్పు వచ్చింది ఆంటీ,
అమ్మా
ఆంటీ లేకుండా ఆంటీ నీ.
లేవండి ఆంటీ.
ఏం చేసి నీ రుణం తీర్చుకోనమ్మా? ఎంత పాపం చేశానమ్మా.
అయ్యో విజయ్ చనిపోయిందా? లక్ష్మి, లక్ష్మి, ఏంటండి ఏడుపులు అనిపిస్తుంది ఇంట్లోంచి?
లక్ష్మి గారు చనిపోయింది, వాళ్ళ అబ్బాయి కూడా వచ్చున్నాడు.
చనిపోయిందా? వాళ్ళ అబ్బాయి వచ్చాడా? ఎవరు వీళ్ళలో?
ఇతనేనండి వాళ్ళ అబ్బాయి.
వచ్చావా? ఆమె జీవితాంతం విజయ్ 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 అని పరితపించిందయ్యా. నీకోసం ఎంత కష్టపడిందో తెలుసా? నా దగ్గర సమోసాలు చేస్తూ ఉండి మళ్ళీ నా దగ్గర పని అయిన దగ్గర నుంచి రాత్రి అనగా పగలనక ఎండ అనక వాననక వెళ్ళి హోటల్లో బల్లలు తుడిచి గ్లాసులు కడిగి ఎంత శ్రమించి నీకు ఫీజులు కట్టింది అనుకుంటున్నావు తెలుసా? అలాంటి ఆమెని జీవితంలో బతికుండగా ఒక్కసారి వచ్చి చూడకపోయావు నువ్వు.
రే విజయ్, ఊరుకోరా రే.
అమ్మను అవమానించిన మాటలు మర్చిపోవచ్చు, కానీ అమ్మ చేసిన త్యాగాన్ని ఎన్ని జన్మలెత్తినా మర్చిపోలేం. ఒక కన్నుతో తన బిడ్డకు ప్రపంచం చూపిన అమ్మ తనకు మాత్రం ఆమె ప్రేమను చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. త్యాగానికి రూపం ఉంటే అది అమ్మే అవుతుంది. అమ్మను పూజించండి, అమ్మను గౌరవించండి, అమ్మను ప్రేమతో చూడండి. ఇదే మా ఓ అమ్మ కథ. తప్పక చూడండి. Thanks to all.